వాళ్ళు లేకపోతే మమ్మల్ని అర్థమే వేస్తాం.
అదే అదే ఎవరు లేకపోయినా వెనకుంటారు కదా. మీ మీకు అబ్బా మీ అబ్బాయి నాయన?
అందుకే బండి ఆడ బండి అడిగిట్టమని నేను వస్తున్నా.
అచ్చా అచ్చా, మీ అబ్బాయిగా.
తిరగాడు
అదే నరసింహరావు మీ అబ్బాయేనా అంటున్నా.
మనవడు,
నరసింహరావు మీ మనవాడా?
పెద్ద కొడుకు ఈ అబ్బాయి,
అదేలే చిన్నోడు. నరసింహరావు మీ అబ్బాయా అంటున్నా, నరసింహరావు.
చిన్నోడు మనవడు. నర్సరా పెద్ద కొడుకు మా అబ్బాయి.
అలాగనా? ఎంతమంది అబ్బాయిలు నీకు?
ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు.
ఏం చేస్తారు ఆ అబ్బాయి? ఏం చేస్తారు? ఆయన వ్యవసాయం చిన్న ఆయన?
అందరు ఒకసారి.
నరసింహరావు పెద్దోడా?
ఈయన పెద్ద,
ఈ అబ్బాయి చిన్న అబ్బాయి.
ఈయన పెద్దోడు, అవతల ఆయన చిన్న ఆయన, మా దగ్గర ఉండి ఆయన.
అచ్చా అచ్చా, మీరంతా ఒకటే ఫ్యామిలీ.
మా మంచిగానే ఉంటారు కానీ మీరు కుదరక ఎన్ని చిన్న ఇటు ఉంటుండ్రని అంటున్నాం.
చిన్నప్పటి నుంచి ఇక ఈ బర్రెలేనమ్మా మీకు వ్యవసాయం బర్రెలేనా?
బర్రెలు మాకు లేవు, పిల్లగాడు కొనుక్కోండి మన మన
మరి మీరు పెంచలేదా బర్రెలు వ్యవసాయం అమ్మా?
మాకొద్దులే, మాకు చేత కాదు. మేము ఈ కొని మేపొద్దు,
అవునమ్మా, మేపాలంటే కష్టమే కదా. మరి పెద్ద షెడ్డు గిడ్డు ఏమి లేవు కదా, సింపుల్గా పెంచుతున్నారు కదా, ఖర్చు తక్కువ.
పత్తి తీసుకుంటాం మేము. పెద్ద అబ్బాయి
అయితే మరి ప్లేస్ ఉండాలి కదా, ప్లేస్ లేదు కదా పాపం మీకు.
ఇంకా ఆయన బర్రెలు ఉంటే ఏంటి
వ్యవసాయానికి మరి గేదెలకి మంచిగా ఒక అరకరం ఉంటే ఫ్రీగా పెంచవచ్చు.
జాడు పోసుకున్నారు, ఒక ఎకరం జాడు పోసుకున్నారు కౌలుకు తీసుకుని.
జాడు పోసుకున్నారా? సరిపోద్దా మరి మేతది? ఏమేస్తారు? ఇక జాడు వేస్తారు, దానా వేస్తారు.
జాడు వేస్తాడు, మొక్కజొన్న చేస్తాడు. ఇప్పుడు ఆ ఎకరం జాడు పోసిండు ఆయన.
ఈ పెద్ద గౌడు గేదెలు ఈ వేరు. ఈ
ఆయన
ఈ మొన్న కొన్నాడట్టుగా నరసింహరావు.
అప్పుడు కొనుక్కోండి మరి మనకి తెలవదు ఆ సంగతులని.
అదే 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 ఈ కాస్ట్ ఉంటాయి, ఇవి ఉంటాయి కానీ వీటిని బాగా మేత ఎక్కువ తింటాయి, మెయింటెనెన్స్.
వాళ్ళు ఎట్ట తెచ్చుకుని మనకి ఎట్టారు మాలు.
మీరు సింపుల్గానే పెంచేస్తారు కదమ్మా. మీరు ఏమేస్తారు? ఈ కంది పుట్ట వేస్తారా?
అబ్బాయి ఏరి నేను ఏరి.
వేస్తారు. పల్లి చెక్క వేస్తారుగా.
మరి ఏం వేసి వెయ్యరు శనగ గట్ట తౌడు పూసుకోవటం, అన్నం వేసుకోవటం.
మీకు మీకు తెలియదా ఈ గేదెలు పెంచడం ఎలాగో?
వేస్తారు బాగానే
కోళ్ళు పెంచుతావా? ఉన్నాయా మరి కోళ్ళు? నాటుకోళ్ళు ఉన్నాయా అమ్మి మీ ఇంట్లో?
నాటుకూళ్ళు లేవు లేవు కానీ గింత గింత పిల్లలు ఏళ్ళు కానీ చిన్న పిల్లలు, చిన్నోడు పెద్దోడు ఏడు వేస్తాడు.
లేవా? ఈ మీ చిన్నోడు పెంచుకుంటున్నాడు అటుగా. నాటుకోళ్ళు లేవు, ఉన్నాయి ఒకటో రెండో ఉన్నాయి.
తౌడు పోతాడు, తౌడు పోతాడు, శనగ చెక్క వేస్తాడు. మరి ఇంకో నువ్వు పొట్టు నువ్వులు ఉన్నాయా, నువ్వు పొట్టు పోతాడు, శనగ పొట్టు పోతాడు, కొబ్బరి కొబ్బరి పొట్టు పోతాడు, అన్ని పోతాడు బాగానే.
హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా గేదెల్ని ఇలా సింపుల్ కూడా పెంచుకోవచ్చు. చూడండి ఎలా సింపుల్గా ఉన్నాయో, తక్కువ ప్లేస్లో సింపుల్గా గేదెలు పెంచే పద్ధతి.
గేదెలకు మేపుతాడు బాగానే. ఎండ పోగొట్టుకుంటే
దీన్ని మనం నాటు పద్ధతి అంటాం. చూడండి, ఇవి నాటు ఇవి నాటు గేదెలు, ఇవి కొద్దిగా మిక్స్, ఇవి గ్రేడెడ్ గేదెలు, నాటు నాటు గేదెలు.
జల్ల వేస్తాడు, జల్ల వేస్తాడు, వాతం రాకుండా.
ఇవి గౌడు గేదెలు. గౌడులో కూడా కొంత గ్రేడెడ్ గౌడు.